మీ సజెషన్స్ ఇవ్వాలదలుచుకుంటే తప్పకుండా లేచి మాట్లాడండి. టైం ఉంది కాబట్టి మనకేం ఇది లేదు కాబట్టి ఎవరన్నా మాట్లాడదలుచుకున్న వాళ్ళు మాట్లాడవచ్చు.
వేదిక గౌరవ సభ్యులు, ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ వచ్చేసి నందుకు మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మిత్రులారా, ఈ బాపూజీ లైబ్రరీకు ఒక గొప్ప చరిత్ర ఉంది. ఈ సంస్థకు అనేకమైన పెద్దలు వాళ్ళు దూర ఆలోచనతోని ఆలోచించి ఇక్కడ మనకు ఇంత పెద్ద సంస్థను అప్పచెప్పారు. దీన్ని మనము సక్రమంగా కాపాడుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి. అభివృద్ధి దశలోనే ఉందని నా అభిప్రాయం. మిత్రులారా, ఏదేమైనా కానీ సభ్యులకు ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి విషయాలు కానీ సమావేశాల విషయాలు కానీ ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ ఒక నోటీస్ బోర్డు పైన వాళ్లకు పెట్టవలసిందిగా నేను సెక్రటరీ గారికి కోరుతున్నాను. సూచన. రెండవది, ఎప్పుడు మనం జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుంటే ఫోన్లతోనే కాకుండా ఏరే వాట్సాప్స్ వచ్చేసింది, వాళ్ళకు ఒకటి తపాలా పోస్ట్ ఆఫీస్ ద్వారా ఒక ఉత్తరం పోతుండే. ఇప్పటికీ తపాలా ఆఫీసులు ఉన్నాయి, పోస్ట్ ఆఫీస్ ఉంది. సెక్రటరీ గారికి మనం ఏం చేస్తున్నా అంటే, మీరు జనరల్ బాడీ మీటింగ్ పెడుతున్నప్పుడు వాళ్ళకు ఒక లెటరు ఇవ్వడం మంచి పద్ధతి, సాంప్రదాయం ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఈ మధ్య లోపల బ్రేక్ అయింది, అది కంటిన్యూ చేయాలని సెక్రటరీ గారికి మనం చేస్తున్నాం. మూడో విషయము, భూమి పూజ చాలా గొప్పది, కన్స్ట్రక్షన్ చాలా పెద్దది, కొద్దిగా ఖర్చులుగా మనం అదుపులో పెట్టుకోవాలి. డెబ్బై వేలు అంటే చాలా ఇది. ప్రతి పైసకు మనం జవాబుదారులము, ప్రతి పైసా మనము లైబ్రరీ కొరకు మనము పోగు చేయాలి. సాధ్యమైనంత వరకు దాతలను ముందుకు తీసుకురావాలి, అభివృద్ధి పథంలో నడపాలి. ఖర్చుల మీద సుగా పెద్దలు ఆయన సుగా చెప్పారు, మనం ఖర్చులు సుగా అదుపులో ఉండాలని అధ్యక్షులు గారు పాలక మండలి దీనిపైన ఒక దృష్టి పెట్టాలి. సరే, మీరు ఈ సంస్థకు ప్రతి సంవత్సరం ఒక జనరల్ బాడీ సమావేశం అని చెప్పుకున్నాము, ఆనవాయితీగా ఉంది. కాబట్టి ఈ మధ్య లోపల లాక్డౌన్ అది రావడంతో ఒక రెండు సంవత్సరాలు అట్లా వెళ్ళిపోయింది. లాక్డౌన్ అయ్యి మూడు సంవత్సరాలు కాబట్టి ఈ పాలక మండలి సమావేశం రెండవది ఇది జనరల్ బాడీ. ప్రతి ఏటా అయ్యేటట్లు ఏ కమిటీ ఉన్నా చూడాలి, చేయాలని నా సూచనలు. ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ముందుకు మీరందరూ అభివృద్ధి లోపల మీరు రావాలి, సూచనలు ఇవ్వాలి. ఈ లైఫ్ మెంబర్ విషయంలో సరే, నెలకు పది రూపాయలు, సంవత్సరానికి నూట ఇరవై, దానికి డబుల్ చేసిరంటే పెద్ద సమస్య కాదు. లైఫ్ మెంబరు మీరు పన్నెండు వందలకు పోయి ఎట్ ఏ టైంగా మూడు వేల చిల్లర చేసుడు, అది నాకు దానిపైన మీరందరూ ఆలోచించి ఈ కమిటీకి సూచనలు ఇచ్చి కనీసము పన్నెండు వందలకు ఒక డబ్బులు ఒక రెండు వేలు ఇరవై ఐదు వందలు చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఉత్సాహంగా సభ్యులు ముందుగా వచ్చి పనిచేసేటోళ్ళు చాలా మంది యువకులు ఉంటారు. ఈ విద్యా సంస్థ, వైద్య సంస్థ చాలా ముఖ్యమైనది కాబట్టి రెండు వేలు ఇరవై ఐదు వందలు చేయాలని నా యొక్క సూచన. కాబట్టి ఇది అవకాశం ఇచ్చినందుకు ఈ కమిటీకి ధన్యవాదాలు.